జీవితంలో నిజంగా ముఖ్యమైనది ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? డబ్బేనా లేక ప్రేమ? చూడండి, నాకు అర్థమైంది. ఈ పిచ్చి ప్రపంచంలో డబ్బు చాలా ముఖ్యమైనదిగా అనిపిస్తుంది. అది మీకు సౌకర్యాన్ని, హోదాను, కొంత గౌరవాన్ని కూడా కొనివ్వగలదు. కానీ అసలు విషయం ఏంటంటే, డబ్బు సర్వస్వం అని మీరు నమ్మితే నిజమైన ప్రేమను మీరు ఎప్పటికీ గుర్తించలేరు. మీరు దానిని అనుభవించలేరు, పంచుకోలేరు. మీ హృదయం నెమ్మదిగా ప్రేమించడం ఎలాగో మర్చిపోతుంది. కానీ ఇలా ఆహరించుకోండి. ప్రేమ అంటే జీవితం అని మీరు అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది? అకస్మాత్తుగా డబ్బు అంత పెద్దదిగా అనిపించదు. మీరు దాని వెనుక పరుగులు తీయడం మానేస్తారు. మీరు ప్రజలను వారి బ్యాంక్ బ్యాలెన్స్తో కొలవరు. చిన్న చిన్న విషయాలలో ఆనందాన్ని చూడటం ప్రారంభిస్తారు. ఒక చిరునవ్వు, ఒక సహాయం, మీ స్నేహితుడితో అర్ధరాత్రి చాట్. కొందరు డబ్బు ఏదైనా కొనుగోలు చేయగలదని అంటారు. కానీ నిజంగా సంతోషంగా ఉన్న ఎవరినైనా అడగండి. వారు మీకు చెబుతారు, జీవితంలో అత్యంత గొప్ప క్షణాలు ఉచితమని. త- తల్లి ఆలింగనం, స్నేహితుడి మద్దతు, భాగస్వామి నమ్మకం. ఎంత డబ్బు కూడా వాటిని భర్తీ చేయలేదు. కాబట్టి నిజమైన జీవితం అంటే ఏమిటి? నాకు అది నా జేబులు నింపడం గురించి కాదు. అది నా హృదయాన్ని నింపడం గురించి. మీరు డబ్బును మాత్రమే వెంబడిస్తే మీరు ఒంటరిగా మిగిలిపోవచ్చు, భారీ పర్సుతో కానీ ఖాళీ ఆత్మతో. ప్రేమను వెంబడించండి మరియు మీరు అర్థం, మద్దతు మరియు నిజమైన ఆనందాన్ని కనుగొంటారు. మీ జేబులు ఎప్పుడూ నిండుగా లేకపోయినా సరే. ఆలోచించండి, మీరు దేని వెనుక పరుగులు తీస్తున్నారు? మీ హృదయం నిర్ణయించుకొని.